ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
నమస్తే, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ బీసీ కమిషన్ సభ్యులు ఉపేంద్ర గారు ఉన్నారు. ఉపేంద్ర గారు, ఎస్ఎల్బీసీ ఘటన గురించి ఏం చెప్తారు సార్?
ఎస్ఎల్బీసీ ఘటన అనేది చాలా దురదృష్టకరం, బాధాకరమైనటువంటి అంశం. ఇది జరగకూడదు. కానీ అందులో ఎనిమిది మంది మూడు రోజులు అయింది వాళ్ళు ఉండి, వాళ్ళు బతకాలని చెప్పేసి మంచిగా ఉండాలని చెప్పేసి దేవుని కోరుకుంటున్నాం. మా పార్టీ కానీ మా నాయకత్వం కానీ వాళ్ళంతా కూడా మంచిగా బయటికి రావాలి ప్రాణాలతోటి, వాళ్ళ కుటుంబాలకి ఎలాంటి ఇబ్బంది జరగొద్దు అనేది మేమంతా ప్రార్థన చేస్తూ ఉన్నాం.
ఓకే, ఇప్పుడు ఇవాళ station ghanpur నుంచి భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు బీఆర్ఎస్ పార్టీలో చేరినారు. సో ఎట్లా ఎట్లా చూస్తారు?
అంటే ప్రజలు అందరూ కూడా మూడు మొత్తం కూడా బీఆర్ఎస్ వైపు వస్తున్నదని అర్థమవుతా ఉన్నది. ఎందుకంటే ఈ పద్ పదిహేను నెలల పాలన చూస్తే వాళ్ళు చెప్పిన మాటలు ఏది కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదు కాబట్టి, ప్రజల్ని జూటా చేశారు కాబట్టి, అన్ని రకాలుగా వంచన చేశారు కాబట్టి, రైతాంగానికి రైతు బంధు, రైతు బీమా విషయాలు, తర్వాత గిట్టుబాటు ధర లేకపోవడం, ఇవన్నీ అంశాలు కూడా లెక్కకు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రతిపక్ష పార్టీలు, అధికార పక్షంలో ఉన్న నాయకులు ప్రతిపక్షంలో చేరటం అంటే ఇది ఇది ప్రజల యొక్క మూడేంటో అర్థమవుతా ఉన్నది. కాబట్టి ఇప్పుడు స్టేషన్ ఘనపూరే కాదు, తెలంగాణ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలలో కూడా ఇట్లనే జరగబోతుంది. ఇక జరగబోయేది మొత్తం ఇదే.
ఓకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి అభివృద్ధి చేస్తూ ఉంటే మీరే అడ్డుపడుతున్నట్టుగా నిన్న సీఎం అంటున్నారు.
ఏమి అభివృద్ధి చేసినాడు, ఎక్కడ అభివృద్ధి చేసినాడు మనం చూసినామా? ఇలా లక్ష యాభై వేల కోట్ల రూపాయల అప్పులు చేసినారు. ఒక ప్రాజెక్టు కట్టినారా? ఒక పనికొచ్చే పని చేసినారా? మేము అంటే ఒక సెక్రటేరియట్ కట్టినాం, మేము ఒక యాదగిరిగుట్ట కట్టినాం, మేము ఒక కాళేశ్వరం కట్టినాం, మేము ప్రాజెక్టులు కట్టినాం, మిషన్ కాకతీయలో చెరువులు తోమినాం, భూగర్భ జలాలు పెరిగేటట్టు చేసాం, తెలంగాణ రైతాంగానికి నీళ్ళు ఇచ్చాం, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చాం సబ్సిడీతోటి. మళ్ళీ అనేక బీసీ బీసీలకి ఎస్సీలకి రైతు బంధు, బీసీ బంధు లాంటి పథకాలు తెచ్చాం, పెన్షన్లు ఇచ్చాం. కాబట్టి మేము చేసిన దానికి అర్థం ఉందని లెక్కలు ఉన్నాయి. కానీ ఇవాళ వీళ్ళు లక్ష యాభై వేల కోట్లు తీసి ఇవాళ ఎక్కడ ఏ ప్రాజెక్టు కట్టిర్రు? వీళ్ళు చేసిన ఒక మంచి పని ఏంటి? తెలంగాణ ప్రజలకు జరిగిన మేలైందని అడుగుతున్నాం.
వాళ్ళు మూసి కడతామంటే మీరు అడ్డుకుంటారుగా.
మూసీ వల్ల మూసీ ప్రక్షాళన అనేది, మూసీ మురికిగా ఉన్న మూసీని అక్కడి నుంచి నీళ్లు కొండపోచమ్మ దాంట్లో తీసుకొచ్చి ఇక్కడ గండిపేటలు వేసి గండిపేటల నుంచి కనుక నీళ్లు వదిలితే మూసీ మొత్తం ప్రక్షాళన అవుతుంది. దానికి లక్ష కోట్ల రూపాయల బడ్జెట్ ఎందుకని మేము అడిగినాం, అడ్డుపడలే. మేము ఇరవై వేల కోట్ల రూపాయలతోటి చేసే ప్రక్రియని లక్ష కోట్లు ఎప్పుడైతే అన్నారో జరిగే అవినీతిని మేము వ్యతిరేకించాం. కాబట్టి అంత పైసలు అవసరం లేదన్నాం, కానీ ఆయన చేస్తుంటే మేము వద్దనిలే. ఇంకోటి ఏంటంటే మూసీ పక్కన పేదవాళ్ళు ఉన్నారు, ఎస్సీలు ఎస్టీలు పనిచేసుకొని వాళ్ళు బతుకుతున్న వాళ్ళు, ఇళ్ళలో పనిచేసి ఆటో నడిపిన వాళ్ళు, వాళ్ళందరూ ఇల్లు లేకుండా వాళ్ళు గుడిసెలు వేసుకొని ఉన్న వాళ్ళని వాళ్ళని లేచి అవతలేస్తా అంటే మేము దాని గురించి మాట్లాడినాం. అన్ని పైసలు అవసరం లేదని మాట్లాడినాం మేము. నువ్వు చేయదలుచుకుంటే ఎస్టీపీలు కట్టమన్నాం. ఆ ఎస్టీపీల ద్వారా నువ్వు నీళ్ళని శుద్ధి చేసి తర్వాత గోదావరి నీళ్ళని తెచ్చి కనుక నువ్వు ఇందులో వేస్తే ఫ్రెష్ అయిపోతుంది మూసి. దాంట్లో నీ డిపిఆర్ ఏంటి, నీ డెవలప్మెంట్ ఏంటి? మూసి కడితే ఎవరికి లాభం? ఎన్ని లక్షల మందికి ఉపాధి వస్తుంది? ఏమన్నా చెప్పినావా? ఇవాటి వరకు నీ డిపి డిపిఆర్ లేదు, నువ్వు ప్రజలకు ఒరగబెట్టింది లేదు.
మీరు బండి సంజయ్ మిలాఖత్ అయ్యారటగా, నిజమేనా?
బండి సంజయ్ మేము మిలాఖత్ అయినామా, కాంగ్రెస్ బండి సంజయ్ మిలాఖత్ అయ్యరా వాళ్ళు చెప్పాలి. బండి సంజయ్ తోటి మాకేం సంబంధం అండి? బండి సంజయ్ తోటి మాకేం సంబంధం? ఈడీ కేసులు పెట్టారు ఇప్పుడు మా మీద. మా కవితక్కని తీసుకుపోయి ఏమీ ఆధారాలు లేకుండా తీసుకుపోయి ఆమెని ఐదు నెలలు జైల్లో పెట్టినారు. ఇప్పుడు రామన్న మీద ఈడీ కేసు ఎఫ్ఐఆర్ అయి ఉన్నది. ఇంకా రేపు ఏం కేసులు పెడతారో ఏమో. కాబట్టి మేము ఏమంటున్నామో, మా యొక్క ప్రాంతీయ పార్టీని లేకుండా చేయాలనేటువంటి భారతీయ జనతా పార్టీ విధానాలు ఏదైతే ఉన్నదో వాళ్ళు ఆ విధానాలతోటి మా పార్టీని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, మా నాయకుల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. కాబట్టి వాళ్ళతోటి మాకు ఎలాంటి ములాఖత్ లేదు.
కిషన్ రెడ్డితో దోస్తీ అయ్యారటగా.
కిషన్ రెడ్డి ఎవరు? కిషన్ రెడ్డికి మాకు సంబంధమే లేదు. కిషన్ రెడ్డికి ఉన్నది రేవంత్ రెడ్డికి సంబంధం. ఇలా ఎనిమిది సీట్లు వాళ్ళకి, ఎనిమిది సీట్లు వీళ్ళకి ఎందుకు వచ్చినాయి? ఊడు కట్టి పంచుకున్నారే కదా, కుట్రలు చేసి చేస్తూ ఉన్నారు కదా. బీఆర్ఎస్ని ఎట్లా దెబ్బ కొట్టాలి, ఎప్పుడు చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కదా.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేటీఆర్ అరెస్ట్ కాకుండా అడ్డుకుంటుంది బీజేపీ అని నిన్న సీఎం అంటున్నారు.
నేనేమంటున్నా, ఫోన్ ట్యాపింగ్ అయినా మరో కేసు అయినా ఏ కేసు అయినా కూడా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు ఉన్నాయి, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా ఎవరినైనా ఏదైనా జరగవచ్చు, అది అది అండర్ ప్రాసెస్ అది. అంతేగాని నువ్వు బండి సంజయ్ ఆపిండా, లేదా కిషన్ రెడ్డి ఆపిండా, రేవంత్ రెడ్డి ఆపిండా, ఇవి కాదు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మేము ఆ రోజే చెప్పాం, ఇలాంటి కేసులలో మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము ఎలాంటి తప్పులు చేయలేదు. నువ్వు ఏసీబీని తెస్తావా, లేదా సిబిఐని తెస్తావా, లేకపోతే ఈడీని తెస్తావా, నువ్వు ఏ కేసులు తెస్తావో తెచ్చుకోవాలని చెప్పినాం కదా. ఎక్కడికి రమ్మంటే అడిగి వస్తాం, ఏ డాక్యుమెంట్ కావాలన్నా డాక్యుమెంట్ ఇస్తా అని చెప్పినాం. కేటీఆర్ గారు ఎన్నోసార్లు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినారు. అయినా కూడా మీరు ఇంకా ఇలాంటి రాజకీయ ఆరోపణలు ఒకరి మీద ఒకరు చేసుకుంటూ బురద జల్లి లాభం పొందాలని చూస్తే మీరే పలసిన అయిపోతారు.
కేసీఆర్ ఒకరోజు బయటకు వచ్చిండు, చల్లబడ్డాడు అని చెప్పేసి సీఎం అంటున్నారు.
కేసీఆర్ ఒక్క రోజు కాదు, ఒక్క రోజు వస్తే వంద రోజులు వచ్చేటి లెక్క. కేసీఆర్ గారి యొక్క ప్రతి ఒక్క ఆ మాటకి ప్రతి ఒక్క వెనక సింహము వెనకకు పోయిందంటే రెండు అడుగులు, తిరిగి మూడు అడుగులు ఫాస్ట్గా ముందుకు వచ్చే ప్రణాళికలు ఉంటాయి మా దగ్గర. కేసీఆర్ గారు టైం ఇవ్వాలని సంవత్సరం టైం ఇచ్చిండు. ఆ టైంలో ఏం జరగ ఏం జరుగుతుందో పరిశీలిస్తున్నాడు, ప్రజలు ఎట్లా రెస్పాండ్ అవుతున్నారు, వీళ్ళు ఎన్ని పైసలు అప్పులు తెచ్చిర్రు, ఎన్ని ఆస్తులు అమ్ముతున్నారు, ఎన్ని పైసలు ఖర్చు పెట్టినారు, దీనివల్ల ప్రజలకు ఏం మేలు జరిగిందని చెప్పి అన్ని చూస్తున్నాడు కేసీఆర్ గారు. వచ్చిన
ఏసీ వేసుకొని హాయిగా చల్లగా పడుకున్నాడు అనేది సీఎం అంటున్నారు.
ఏసీ వేసుకోవటం, ఏసీ వాడు ప్రతి వాడు ఏసీ వేసుకునే పడుకుంటాడు, ఉత్తగా ఎవడు పడుకోడు. ఇక ఏసీ కార్ల ముఖ్యమంత్రి తిరుగుతాడు, ఏసీ కార్ల ప్రతిపక్ష నాయకులు ఎమ్మెల్యేలు తిరుగుతారు, మామూలు చోటామోటా నాయకులు తిరుగుతున్నారు. కేసీఆర్ ఏసీ వేసుకోవాల్సిన అవసరం లేదు. కేసీఆర్ బాయికాడు ఉన్నాడు, కేసీఆర్ బాయికాడ ఏసీ అవసరం లేదు. చల్లటి చెట్లు ఉంటాయి, మీరు పోయి చూడండి ఒకసారి, బ్రహ్మాండమైన చెట్లు, చల్లటి వాతావరణం, పీస్ఫుల్ వాతావరణం. ఆయన రైతు బిడ్డ కాబట్టి పొలాలలో తిరుక్కుంటూ చెట్లలో తిరుక్కుంటూ పని చేసుకుంటూ పని చెప్పుకుంటూ పండ్ల పుల్లు వేసుకొని మోహం కడుక్కొని లుంగి కట్టుకొని తనే స్వయంగా చెప్పులు లేకుండా నడుస్తున్నాడు. ఇది రైతు.
రేవంత్ దెబ్బకు రేవంత్ దెబ్బకు ఉన్నాడు అంతేనా?
రేవంత్ రెడ్డి లాగా లేదా ఇంకో నాయకుల లాగా ఏసీ హాళ్ళల్లో కూర్చొని సెక్రటేరియట్లో కూర్చొని పరిపాలన చేయలేము మేము. మేము ఆ రోజు కూడా బాయికాడ కొంతకాలం ఉన్నాం, ప్రగతి భవన్లో ఉన్నాం. ఈ రోజు ప్రతిపక్ష నాయకుడు ఉన్నా కూడా బాయికాడ ఉండే ప్రజల సమస్యల మీద మేము నిరంతరం అధ్యయనం చేస్తున్నాం.
ఎమ్మెల్సీ ఎన్నికలు ఎందుకు పోటీ చేస్తున్నారు మరి?
ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడం అనేది అది రాజకీయంగా ఒక వ్యూహం. అది కేసీఆర్ గారి గారి ఉన్న వ్యూహం అది. ఆ వ్యూహంలో ఎప్పుడు తగ్గాలో ఎప్పుడు నెగ్గాలో మాకు తెలుసు. ప్రతిసారి నెగ్గడమే కాదు, తగ్గటం కూడా అవసరం రాజకీయాలలో. కాబట్టి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మేము ఉండటం అనేది అది ఒక రాజకీయ వ్యూహం. అది వ్యూహంగా చూడాలంటున్నాను నేను.
ఉప ఎన్నికలు వస్తాయా?
ఉప ఎన్నికలు ఇలా సుప్రీంకోర్టులో జరుగుతూ ఉన్నది ఆర్గ్యుమెంట్. సుప్రీంకోర్టు ఏం నిర్ణయం ఇస్తుందో చూద్దాం. సుప్రీంకోర్టు నిర్ణయం ప్రకారం ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే అద్దద్ద శరమనేగా తెలంగాణలో కాంగ్రెస్ నాయకులకు పచ్చిపులుసు పడుతుంది. ఇక తరిమి తరిమి ఓట్లతోటి ఇలా ప్రజలందరూ కూడా ఎట్లున్నారంటే కాంగ్రెస్ వాళ్ళని ఏమంటారు తమ్మి, కాంగ్రెస్ వాళ్ళని రెడీగా ఉన్నారు, ఎప్పుడు వస్తే అప్పుడు బట్టలు కూడా పీకాలని చెప్పి. కాబట్టి ఒకవేళ ఉప ఎన్నికలు వచ్చినాయి అనుకో, మొత్తం పదికి పది ఏ డెబ్బై ఎనభై వేల మెజార్టీ పైగానే ఉంటుంది, కానీ కింద ఏముండదు. పదికి పది సీట్లు మరే, ఏం అనుమానం లేదు.
కులగణన బాగుందా?
ఈ కులగణన ఒక తప్పుల తడక. కులగణన పరిస్థితులు అన్నీ కూడా మనకు తెలుసు. జనాభా నాలుగు కోట్ల పైగా ఉన్నటువంటి తెలంగాణ తెలంగాణ జనాభాని ఓటర్ కార్డు ప్రకారం కానీ, ఆధార్ కార్డు ప్రకారం కానీ, నేషనల్ శాంపుల్ సర్వే కానీ, ఎస్కేఎస్ సర్వే కానీ, వీటన్నిటి ద్వారా చూస్తే నాలుగు కోట్ల పైన ఉండాలి. మూడు కోట్ల డెబ్బై లక్షలు అన్నారు. ఒక లక్ష ఎనభై ఐదు వేలు ఉండాల్సినటువంటి బీసీ జనాల్ని పదిహేను ఇరవై లక్షలు తక్కువ చేసి చూపించాడు. కాబట్టి మేము ఏమంటున్నాము, ఇది మేమనేది కాదు, ప్రతిపక్ష పార్టీగా తెలంగాణ కాంగ్రెస్లో ఉన్నటువంటి బీసీ నాయకులు తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళే ఇది తప్పుల తడక, ఇది చిత్తు కాగితం, దీన్ని చించేయండి, దీని మీద ఉత్సవేయండి, ఇది పనికి వాళ్ళ కాగితాలని చెప్పి రాహుల్ గాంధీకి చెప్పిండు ఆయన. కాబట్టి నేనేమంటే కులగణన గురించి అది మొత్తం కూడా బీసీలకు అన్యాయం చేసి, ఓసీలకు న్యాయం చేసి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి రక్షణ కవచంగా ఓసీ జనాభాని పెంచి చూపించాడు అంటున్నాం మేము.